Welcome to National Telugu Media. తేదీ పద్దెనిమిది సున్నా ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదో జయంతిని పురస్కరించుకొని ఇట్టి జయంతిని ప్రభుత్వ పరంగా అధికారికంగా నిర్వహించవలసినదిగా తెలంగాణ ప్రభుత్వము ఆదేశములు జారీ చేసినారు. కావున తేదీ పద్దెనిమిది సున్నా ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయము పది ముప్పై నిమిషములకు శ్రీయుత కలెక్టర్ సూర్యాపేట జిల్లా గారి అధ్యక్షతన జిల్లా కలెక్టర్ గారి సమావేశ మందిరము, జిల్లా అధికారుల సముదాయ భవనము, సూర్యాపేట పట్టణము మరియు జిల్లా నందు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదో జయంతిని నిర్వహించుటకు ఏర్పాట్లు చేయడమైనది. కావున ఇట్టి జయంతిని పురస్కరించుకొని వారికి నివాళి అర్పించి వారు సేవలను స్మరించుకొనవలసినదిగా మరియు ఇట్టి కార్యక్రమమునకు జిల్లాలోని ప్రజాప్రతినిధులు, జిల్లా ప్రముఖులు, ఉద్యోగులు మరియు బి సి కుల సంఘ నాయకులు మరియు అందరూ హాజరు అయ్యి ఇట్టి కార్యక్రమమును విజయవంతము చేయవలసినదిగా పత్రిక ముఖముగా అందరికి తెలియజేయనైనది.